మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మీరు ఎంతమంది ఉర్రు, మేము వందల మంది ఉన్నాము అని చెప్పేసి చీటీలు కొట్టుకుంటా ఉర్రు. మీరు మాదిగలు మమ్మల్ని ఏం బీకలేరు, ఏం చేయలేరు. మొన్న ఇట్లా వద్దన్నా కొట్టకుండా అన్నా ఆపట్టుండి అన్నా ఆపట్టుండి అన్నా అంటే నువ్వు జరగమ్మా అక్కడ, నువ్వు జరుగు పక్క జరుగు, వీళ్ళని చంపేస్తాం మేము, ఇలా జరుగు పక్కకు అంటారు.
గొడవైంది? ఎందుకు?
ఎందుకు గొడవ అయిందంటే సార్, ఆడ రోడ్డు పని నడుస్తుంది. మే రోడ్డు పని నడుస్తుంటే వాళ్ళు ఏం చేస్తారు, మేము చర్చి కాన రోడ్ వేస్తాము మేము అని చెప్పి వాళ్ళు మాట్లాడుతారు. అయితే పిల్లలు రిక్వెస్ట్ చేస్తారు, వద్దన్నా వద్దు, మాకు ఇంకా చర్చి కన్స్ట్రక్షన్ నడుస్తుంది కదా, మాకు రేపు ఇబ్బంది అవుతుంది, ఆ ఇబ్బంది కావద్దంటే మీరు ఇప్పుడే ఆ రోడ్ ఎంత శాంక్షన్ అయిందో మీరు అంతకే వేసుకోండి, అట్లయితే మాకు కొంచెం బాగుంటుంది, మేము చెప్పిన మాట వినండి అన్న మీరు అని చెప్పేసి పిల్లలు వాళ్ళను వేడుకుంటారు, బతిమలాడుతూ ఉన్నారు. ఆ సమయంన వాళ్ళు మేము ఏం మీరు ఏం చేస్తారు, మేము వేస్తే మీరు ఏం చేయలేరు మమ్మల్ని, మీరు ఏం చేస్తారు అంటే అన్న మా పెద్దవాళ్ళు వచ్చినాక మాట్లాడేయండి, ఇప్పుడు కొంచెం ఆపండి, మీరు ఈ పని ఆపండి అని చెప్పేసి అనేసరికి వారికి కోపం వచ్చి మోటార్ తెచ్చి దాని దగ్గర పెట్టారు, చర్చి దగ్గర ఇలా పెట్టారు. ఆ చర్చి దగ్గర ఇలా పెట్టినప్పటికీ వీళ్ళు వాళ్ళు పోస్తూ ఉంటే వీళ్ళు ఏం చేసిర్రు, పిల్లలు ముగ్గురు నలుగురే ఊరు, ఎక్కువ కూడా లేరు అప్పుడు. అయితే దాన్ని ఆపడుతుర్రు, అది కిందికి వస్తూ ఉంటే మాలు ఇది ఇక్కడ పోయొద్దు మీరు మాట్లాడినాక పోయండి అని చెప్పేసి దాన్ని అక్కడ మలిపే ప్రయత్నం చేసేటప్పటికి వీళ్ళను గుంజి మీరు మాదిగోళ్ళు మమ్మల్ని ఏం చేస్తారా, మీరు మమ్మల్ని ఏం చేయలేరు అని చెప్పేసి గుంజి కొట్టేస్తున్నారు. ఇక ఆ గుంజి ఒకడు ఒకరొకరొకరొకరు కొడుతూనే ఉన్నారు, గుంజేషన్లకు వేసి కొడుతున్నారు. అప్పటి వరకు కొంచెం ఈ ఐదారు మంది పెద్దవాళ్ళు వచ్చారు, ఆడికి పది పదిహేను మంది అయ్యారు. అప్పటికి వాళ్ళు వందల మంది వచ్చేసారు. ఆ వందల మంది వచ్చేసి రాళ్ళు తీసుకొని అవి తీసుకొని కొట్టేస్తూనే ఉన్నారు. ఇక రోడ్డు గురించి గొడవ అయింది.
ఇప్పుడు రోడ్డు గురించి ఆ గొడవ అయిందా ఇది? ఇప్పుడు ఇంతకుముందు రోడ్డు అంతే ఉందా? ఎక్స్టెండ్ చేసిర్రా ఏమన్నా?
రోడ్డు అంతకుముందు పన్నెండు ఫీట్లు ఉంది, చర్చి ముందర లేదు రోడ్డు, అక్కడ సైడ్ ఉంది.
ఇంతకుముందు ఎంత ఉంది రోడ్డు చర్చి ముందుందా? లేదు అప్పుడు.
అంటే అక్కడ సైడ్ ఒక పద్నాలుగు ఫీట్ల అవతల ఉంది రోడ్డు, ఫస్ట్ ఉన్న రోడ్డు. ఆ తర్వాత కొంచెం జరిపిరు మధ్యలో అప్పుడు. కానీ ఇప్పుడు వేసే రోడ్డు ఆ రోడ్డు కాకుండా ఇక్కడ ఇంకా ఒక ఆరు ఆరు ఫీట్ల వరకు వేస్తామని జరుగుతారు.
అంటే చర్చి ముందుకు వస్తుంది రోడ్డు,
చర్చి ముందు చర్చి కానే వేస్తాం మేము రోడ్డు, మేము వేయొద్దు అని చెప్పి మేము బతిమాలినాం కూడా, వద్దన్నా వేయకండి అన్నా, కాలు మొక్తామన్నా, గొడవ చేయకుండా అన్నా, వద్దన్నా అని చెప్పేసి కూడా మేము బతిమలాడుతూనే ఉన్నాం.
మీరేమో వేయొద్దని. ఓకే.
బతిమలాడినప్పటికీ వాళ్ళు వినకుండా మీరు మమ్మల్ని ఏం చేయలేరు, మీరు ఎంతమంది ఉర్రు, మేము వందల మంది ఉన్నాము అని చెప్పేసి చీటీలు కొట్టుకుంటా ఉర్రు. మీరు మాదిగలు మమ్మల్ని ఏం బీకలేరు, ఏం చేయలేరు, మొన్న ఇట్లా వద్దన్నా కొట్టకుండా అన్నా ఆపట్టుండి అన్నా ఆపట్టుండి అన్నా అంటే నువ్వు జరగమ్మా అక్కడ, నువ్వు జరుగు పక్క జరుగు, వీళ్ళని చంపేస్తాం మేము, ఎలా జరుగు పక్కకు అంటారు.
అంటే కొంతమంది మీరు రాళ్ళేసిర్రు చర్చిలో నుంచి, చర్చిలో నుంచి బయటకు రాళ్ళేసిర్రు అని చెప్తున్నారు.
లేదు సార్, ఏమేయలేదు, మేము రాళ్ళు ఎవరు వేయలేరు, వీళ్ళు ఆపే ప్రయత్నం మాత్రమే చేస్తుర్రు.
ఫస్ట్ మీరే రాసి రాళ్ళేసిర్రు అని చెప్తున్నారు.
అది మాల్ కింద పోస్తూ ఉంటే ఆ మిల్లర్ల నుంచి కిందికి వస్తూ ఉంటే అది అక్కడ మలుపుతా ఉర్రు, వద్దన్నా వద్దు, మేము మా పెద్దవాళ్ళు వచ్చినాక మాట్లాడేద్దామండి, వద్దు ఇప్పుడు బంద్ చేయండి, మీరు బంద్ చేయండి అనే ప్రయత్నంలోనే ఉన్నారు.
ఉమ్.
మీరు ఇట్లా చేస్ మీరు ఇట్లా ఆపడతారా, మీరు మమ్మల్ని ఏం చేస్తారు మేము వేస్తే అని చెప్పేసి దౌర్జన్యం చేసి రాళ్ళ తీసుకొని కొడతా ఉన్నారు.
హ్మ్.
ఇక రాళ్ళ తీసుకొని కొడ కొడతనే ఊరు కొడతనే ఊరు అదంతా మాల వేసేది వేస్తూనే ఉన్నారు.
హ్మ్.
ఆడ వేయొద్దు వేయొద్దు అని చెప్పేసి మేము బతిమలాడుకుంటున్నాం.
అవును.
అప్పటికే రాజు అనే వ్యక్తికి నెత్తి వలిగిపోయింది రాళ్ళతో కొట్టడం వల్ల.
హ్మ్.
రాళ్ళు కట్టెలు పీటర్కు పీటర్ను చర్చిలో ఉండి ఆయన వెళ్ళి వీళ్ళు చర్చిలో దాసుకుర్రు.
హ్మ్.
పాత చర్చిలో అందరు దాచుకొని డోర్ పెట్టుకుర్రు. డోర్ పెట్టుకున్నాక ఇంకోటి కొత్త చర్చి నడుస్తుంది.
హ్మ్.
ఆ కొత్త చర్చిలోకి వెళ్ళి దాసుకుర్రు. దాచుకున్నప్పటికీ లాజర్ అనే వ్యక్తిని అందులో లోపలికి వీళ్ళందరూ దొచ్చుకొని వెళ్ళి దాడి చేసి కొట్టిర్రు. కొడితే కృష్ణ అనే వ్యక్తి ఏం చేసిండు, అతను కొడుతురు కదా అని అతను చేయి పట్టి అక్కడ లాగేసుకుండు. లాగేసుకునేసరికి ఆ కృష్ణను బయటికి చర్చి లోపల నుంచి బయటికి తీసుకొని వచ్చి వాళ్ళు వందల మంది ఉన్నారు.
హ్మ్.
ఆ వందల మంది గుంజుకొని వచ్చి కూర్చు ఆయనను కింద పడేసి రాళ్ళతోటి కట్టెలతోటి రాళ్ళతోటి ఆయనను బాదుతారు, కొడతారు.
హ్మ్.
కొడతా ఉంటే ఏం గొడవలు లేవు సార్, ఏం గొడవలు లేవు.
ఇప్పుడు ఇంతకుముందు ఏమైనా గొడవలున్నాయా మీకు వాళ్ళకి? ఏం గొడవలు?
ఆ గొడవలు లేకుండానే వాళ్ళు కొట్టేస్తూ ఉంటే నేను అప్పుడు కొడుతున్నారు కదా ఈయన అన్నను గుంజుకొచ్చి బయటేసి కొడుతున్నారు అని చెప్పేసి నేను ఇక్కడ ఆపడతా ఉన్నా.
హ్మ్.
అప్పటికి పాత చర్చిలకు రాళ్ళు కొడుతురు, వద్దు బాబు కొట్టకండి వద్దు.
హ్మ్.
అక్కడ సర్పంచ్ లలిత సర్పంచ్ భర్త నరసింహ కూడా ఉన్నాడు, ఎంపీసీ మషాయుడు.
హ్మ్. ఇప్పుడు ఎవరు ఎవరెవరున్నారు మీ మీద దాడి దే- చేసిన వ- దాంట్లో ఏ ఏ పార్టీ వాళ్ళు ఉన్నారు?
బీజేపీ పిల్లలు అయితే బీజేపీ పిల్లలే, యూత్ మొత్తం బీజేపీ పిల్లలను పిలిచిర్రు. ఆ యూత్ మొత్తం బీజేపీ వాళ్ళు ఒక రెండు మూడు వందల మంది ఉన్నారు పిల్లలు.
హ్మ్.
ఈ మాజీ ఎంపీటీసీ మషాయ్ అనే వ్యక్తి ఆయన కాంగ్రెస్ పార్టీ వ్యక్తి, నరసింహుండు సర్పంచ్ భర్త నరసింహ, ఆయన టీఆర్ఎస్ పార్టీ మనిషి.
ఓకే.
వాళ్ళందరూ కలిసి ఈ దాడి పాల్పడ్డారు. ఈ దాడికి మీరు ఏం చేయలేరు మమ్మల్ని, మీరు ఎంతమంది ఉర్రు, మీరు ఎస్సీలు, మీరు మమ్మల్ని ఏమి చేయలేరు, మీరు ఏం బీకలేరు.
హ్మ్. ఇప్పుడు వీళ్ళంతా బీసీ సంబంధించిన వాళ్ళు.
వాళ్ళందరూ బీసీకి సంబంధించిన వాళ్ళే.
ఆ!
ఏ నేను మస్తు చాలా మా మీద కూడా దాడి జరిగింది సార్.
ఇప్పుడు మీకు మీ మీద కూడా దాడి జరిగిందా? మీ మీ అదేనా ఇది?
రాయి తలిగింది, కాలుకు తలిగింది, ఇక్కడ పక్కల తలిగింది. ఆ కృష్ణ అనే వ్యక్తి మీద పోయి ఇక్కడ రాళ్ళతోటి కొడతా ఉంటే నేను ఇక్కడ ఆపడుతున్నా, వద్దు చిన్న వద్దు తమ్ముడు కొట్టకుర్రి, ఇది అన్యాయం, ఇది అక్రమం, మీకు పాపం తలుగుతుంది ఇట్లా కొడితే. చర్చిలో దాచుకున్న వాళ్ళని కూడా మీరు కొడుతురు, చర్చి మీద రాళ్ళు విసిరకురు చిన్న, మీకు పాపం తలుగుతుంది, ఇది అన్యాయం తమ్ముడు అన్నా సర్పంచి వద్దన్నా, నువ్వు పిల్లలతోటి ఇట్లా ఎందుకు చేపిస్తున్నావన్నా, మైసన్న ఇట్లా చేపియక నా పట్టన్నాలను వద్దన్నా అని చెప్పేసి ప్రాధేయపడతా ఉన్నా. వాళ్ళ దగ్గరే ఉన్నా, వాళ్ళ దగ్గర అంటే ఆ కృష్ణ అనే వ్యక్తిని వాళ్ళు కొడతా గుంజుకొచ్చి చర్చి లోపల నుంచి బయటికి గుంజుకొచ్చి కొడుతుంటే నేను పోయి మీద ఆయన మీద పడిపోయిన ఇట్లా కొట్టకుండా వద్దన్న చచ్చిపోతాడని మీద పడినప్పటికీ అప్పుడు నాకు ఇక్కడ గుద్దిరు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ గుద్ది నన్ను అక్కడ గుంజేసిరు. గుంజేసినప్పుడు ఈ ఇద్దరు ముగ్గురు వచ్చి మా వాళ్ళు ఆ లోపలికి తీసుకొని వెళ్ళిపోయారు ఆ దెబ్బలు తగిలిన వ్యక్తిని.
హ్మ్.
భిక్షపతి అనే ఆయన పెద్ద మనిషి, ఆయనకు రక్తాలు గారుతున్నాయి కొట్టిరు.
హ్మ్.
రక్తాలు గారినప్పటికీ ఆయన కూర్చొని ఉండు కొత్త చర్చి కొంటే ఆయనకు నడవలేని పరిస్థితి, కాలు నడవరాలేదు, కన్ను కనబడకుండా మూసుకపోయింది రక్తం కారి కారి.
ఓకే.
ఆయన నడవలేని స్థితిలో ఆడ కూర్చొని ఉన్నా మళ్ళీ రాళ్ళు విసిరిరు, మళ్ళీ ఆయనకు దెబ్బలు తగిలి మళ్ళీ రాళ్ళు తగిలినాయి. ఆ రాజు నెత్తి వలిగిపోయింది, అతనికి దెబ్బలు తగిలి రక్తాలు గారి అతడు దాచుకుందాము భయపడి అందరు లోపలికి దాచుకుర్రు, అతడు కూడా భయపడి దాచుకుందామని అతడు లోపలికి వెళ్తా ఉంటే అతనిని మళ్ళా రాళ్ళ తీసుకొని విసిరినప్పుడు ఆ రక్ నెత్తి వలిగి ఆ యొక్క రక్తం అంతా ఆ గోడ చర్చి గోడకు మొత్తం జిట్ జిల్లింది.
హ్మ్.
వెంటనే అక్కడ గోడ సైడ్ మొత్తం రక్తం ఉంది.
చర్చ్ చర్చిలో అన్ని పలగొట్టారంట, ఎందుకు? దేనికి?
అంటే మీరు కావాలని ఉద్దేశపూర్వకంగా చేసిర్రా? మీరు పోయి చర్చిలో దాచుకున్నందుకు అట్లా చేసిర్రా?
అలా ఉద్దేశపూర్వకంగానే చేసిర్రు. ఈ చర్చి ఈడ మెయిన్ రోడ్డుకు ఉండొద్దు అనే ఉద్దేశంలో వాళ్ళు ఉంచుకొని ఈ దాడికి పాల్పడ్డారు సార్.